మన నందమూరి బాలయ్య క్రేజు నేషనల్ లెవెల్లో బాగానే ఉంది. అన్ని లాంగ్వేజ్ల్లో నందమూరి బాలయ్య క్రేజు మామూలుగా లేదు. అయితే కర్ణాటకలో అయితే మరీ ఎక్కువ ఉంది. ఎందుకంటే అక్కడ కర్ణాటక స్టార్ హీరోలు శివరాజ్ కుమార్, అలాగే ఆయన తమ్ముడు, ఆయన తండ్రి, వీళ్ళే కర్ణాటక ఫేమస్ హీరోలు. అయితే నందమూరి బాలయ్య అంటే వీళ్ళందరికీ ఇష్టం. అన్న ఎన్టీఆర్ అన్న కూడా చాలా ఇష్టం. అయితే కర్ణాటకలో ఎక్కువగా నందమూరి అభిమానులు ఉన్నారు. నందమూరి అభిమానులు ఎందువల్ల ఉన్నారంటే, శివన్నకి తెలుగులో దోస్తు ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. అయితే సినిమా మాత్రం దగ్గరుండి ఎక్కువ థియేటర్లలో ఆడిస్తారు అక్కడ శివన్న. ఆయన సినిమా అదే టయానికి రిలీజ్ ఉన్నా కూడా ఎక్కువ థియేటర్లో బాలయ్యకి వచ్చే విధంగా చూసుకుంటున్నారు. గతంలో కూడా అలానే జరిగింది. సింహ, లెజెండ్ లాంటి సినిమాలు కర్ణాటకలో బాగానే ఆడాయి. అంతేకాకుండా ప్రస్తుతం వస్తున్న డాకు మహారాజా చిత్రం కూడా దద్దరిల్లేటట్టు చూస్తానంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. కర్ణాటకలో అన్ని థియేటర్లు బుక్ చేసే విధంగా ప్లాన్ చేసామంటూ శివన్న ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. డాకు మహారాజా చిత్రం ఇప్పటికే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నందమూరి బాలయ్య తెరకెక్కిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా నందమూరి బాలయ్య ఇలా ప్లాన్ చేస్తున్నారు. ఇక సంక్రాంతి బరిలో నందమూరి బాలయ్యతో పాటు గేమ్ చేంజర్ సినిమా కూడా రానుంది. వీళ్ళిద్దరూ పోటాపోటీన పోటీ పడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.